హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతు భరోసా అనేది కంప్లీట్ కావడం జరిగింది. అయితే తాజాగా వచ్చేసి అందరం కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20 విడత డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా వచ్చేసి మరి ఇప్పటికే ప్రభుత్వం 19 విడత రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు 20 విడత కోసం ఎదురు చూస్తున్న రైతాంగానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో డబ్బులు అనేది ఎప్పటి నుంచి జమ అవుతాయి అని చెప్పేసి అప్డేట్ అయితే అందిందనమాట. వివరాలు ఏంటనేది ఈ రోజు ఎంతమందికి పడే అవకాశాలు అయితే ఉంది. ఇక వ్యవసాయ కూలీలకు సంబంధించి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని తీసుకురావడం జరిగింది. ప్రభుత్వం చెప్పినట్లుగానే జూలై మొదటి వారంలో రైతుల ఖాతాలో అయితే జమ చేస్తాం వ్యవసాయ కూలీలకు అని చెప్పారు. అయితే తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే వారం అయితే గడుస్తూ వస్తుంది. అయితే ఇప్పటి వరకు ఎన్ని మందికి డబ్బులు జమ అయ్యాయి, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. గుడ్ న్యూస్ అండి, కొత్త రేషన్ కార్డులు వచ్చేస్తున్నాయి. ఈ నెల 14 సూర్యాపేట జిల్లాలో తిరుమలగిరిలో బహిరంగ సభ ఏర్పాటు. ఇక కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పటికే 4.41 లక్షల కార్డులు మంజూరు. ఇక కొత్త రేషన్ కార్డులకు పంపిణీకి ముహూర్తం ఫిక్స్ అయిందనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు. ఇక రాష్ట్రంలో 33 జిల్లాల్లో ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులతో పాటు కొత్తగా మంజూరు చేసే కార్డులు స్మార్ట్ కార్డు ధరలో పంపిణీ చేయనున్నారన్నమాట. కార్డుల యొక్క ప్రత్యేకత చూసుకున్నట్లయితే ఎవరికి ముందుకు ఇస్తారని అంటే దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వారికి బీపీఎల్, అదేవిధంగా అంత్యోదయ, దారిద్ర్య రేఖకు పైన ఉన్న వారికి వివిధ రంగులలో కార్డులు ముద్రించి ఇవ్వనున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు కొత్త రేషన్ కార్డులు అనేది సో ప్రభుత్వం ఒక్కసారి కూడా కొత్త కార్డులతో పాటు కొత్త సభ్యులను కూడా చేరుస్తున్నారు. రేషన్ కార్డు దరఖాస్తు పరిశీలించిన మంజూరు చేయడంతో జాప్యం జరుగుతుంది. భూభారతి రెవెన్యూ సదస్సుల పనిభారం పెరుగుతుండటంతో యంత్రాంగానికి కార్డుల దరఖాస్తు చేసుకోవడానికి కొన్ని టెక్నికల్ ఇష్యూ వచ్చాయని చెప్పేసి అయితే వాటిని సత్వరమే ఈ నెల 10లోగా కొత్త కార్డుల మంజూరు ప్రక్రియ పూర్తి చేయాలని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మీ సేవ ద్వారా దరఖాస్తు కార్డులు అన్నీ కూడా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఏదైతే ఉన్నాయో వాటిని పరిశీలించి వెంటనే వాటిని పరిశీలించి మొత్తం ప్రజాపాలనలో 360 డిగ్రీలో కోణంలో పరిశీలించి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన గ్రామ సభలు రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకుని ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది వచ్చారు ఏంటనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వనున్నారన్నమాట. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకుని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. పీఎం కిసాన్ సంబంధించినటువంటి పైసల కోసం ఎదురు చూస్తున్న రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. జూలై నెల ఇప్పటికే ప్రారంభమైంది. కానీ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధికి 20 విడత మాత్రం ఇంకా రైతుల ఖాతాలో జమ కాలేదు. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులైతే ఆశగా ఎదురు చూస్తున్నారు. విడతకు 2000 రూపాయల చొప్పున అయితే ప్రభుత్వం విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. చిన్న సన్నకారు రైతులకు సంబంధించి రైతుల ఆర్థిక సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని 2019 సంవత్సరంలో తీసుకొచ్చిన విషయం అందరికీ తెలిసింది. ఈ పథకంలో చిన్న సన్నకారు రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున మూడు విడతల్లో వచ్చేసి 2,000 రూపాయలు, ఇలా మొత్తం కలుపుకుంటే 6,000. ఇక నిధులు నేరుగా లబ్ధిదారు బ్యాంక్ ఖాతాలో డీబీటీ పద్ధతిలో ఫిబ్రవరి నెలలోనే కేంద్ర ప్రభుత్వం 19వ విడత విడుదల చేసింది. తర్వాత జూన్ నెలలో తర్వాత 20వ విడత సంబంధించి డబ్బులు విడుదల చేయాల్సి అయితే ఉంది. కానీ నెలలో ఖచ్చితంగా మోదీ సర్కార్ 20 విడత సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయనుంది. సో ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం మరి ఎలా ఈ 20వ విడత సంబంధించి ఎప్పుడు జమ అవుతాయి ఏందనేది సమాచారం మేరకు 2,000 రూపాయల నగదు కోసం ఎదురు చూస్తున్న కేంద్ర ప్రభుత్వం ఈ నెలలోనే ఎప్పుడైనా డబ్బులు అనేది విడుదల చేయవచ్చు అని తెలుస్తుంది. ముఖ్యంగా ఆ డేట్ అనేది చెప్పారనమాట. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జూలై 20న బీహార్లోని మోతీహారి పర్యటనకు వెళ్లనున్నారు. జూలై 18 ఇక 20వ విడత సంబంధించిన నిధులు విడుదల చేయవచ్చని కేంద్ర ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం అయితే అందుతుందన్నమాట. సో ఆ రోజు అయితే తప్పనిసరిగా నిధులు అనేది జమ అవుతాయన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం ఎదురు చూస్తున్నాం. ఇక సాగు భూమి కలిగి ఉన్న ప్రతి రైతుకు రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పేరిట ఎకరాలకు 6,000 రూపాయలు బ్యాంక్ ఖాతాలో జమ చేస్తూ అందజేస్తుంది. అయితే సో ఇప్పుడు దీంతో రైతులకు సంబంధించి భూమి లేని నిరుపేద ప్రభుత్వం అంటే నిరుపేదలకు సాయం అయితే అందజేస్తామని చెప్పింది. అర్హుల జాబితా ఇప్పటికే రూపొందించి ప్రకటించడం జరిగింది. ఎలాంటి ప్రకటన లేకపోవడంతో అర్హులు నిరాశలు అయితే అది చెందుతున్నారనమాట. జిల్లాల వారీగా కూడా చాలామంది అర్హులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటికే దాదాపు కరువు పని పనిచేసి ఉండాలి, ఉపాధి హామీ కార్డు కలిగి ఉండాలి. దాంతోపాటు ఎవరు ఎలా అనేది ఎవరెవరికి ఇస్తున్నాం ఏందనేది కూడా లిస్ట్ అనేది తెలియజేసే ప్రయత్నం అయితే చేసిందనమాట. అంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే డైరెక్ట్ బెనిఫిట్ పథకం ద్వారా 6,000 రూపాయలు ఖాతాలు అయితే జమ చేస్తామని చెప్పారు. ఈ 18,180 కుటుంబాలకు సంబంధించి 10,091 కోట్లు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. జూలైలో వచ్చేసి 6,000 చొప్పున, రెండో విడత అక్టోబర్లో 26న ఇలా. సో మొత్తం మీద అయితే గ్రామాల వారీగా ఏదైతే కరువు పనిలో పనిచేస్తుంటారో వారికి, భూమి లేని వారికి నిధులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఏర్పాటు చేసింది. సో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో ప్రభుత్వం 261 కోట్లు అనేది దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి 4 లక్షల చిల్లర రైతుల ఖాతాలో జూలై మొదటి వారంలోనే రిలీజ్ చేస్తామని చెప్పారు. తాజాగా వచ్చేసి ఇంకా రైతుల ఖాతాలో నిధులు అనేది జమ కాకపోవడం వల్ల ఈ రైతు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది జమ అవుతాయా లేదని చెప్పేసి అస్పష్టత నెలకొందనమాట. ఇందులో అర్హత వచ్చేసి భూమి లేని వ్యవసాయ కూలీలకు, ఇందులో ప్రభుత్వం దాదాపు ఇందులో పూర్తి స్థాయిలో కూడా వ్యవసాయం లేని భూములకు ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా, రేషన్ కార్డు ద్వారా కుటుంబ యూనిట్గా పరిగణిస్తారన్నమాట. మహిళ ఎవరు కుటుంబంలో పెద్ద అయితే వారి ఖాతాలో డబ్బులు జమ చేస్తారు. కుటుంబానికి ఒకరికి మాత్రమే ఎలిజిబుల్, కుటుంబం మొత్తానికి. ఇందులో ఒకవేళ ఇద్దరు మహిళలు ఉంటే ఎవరు పెద్ద అయితే వారు, ఒకవేళ మహిళ లేకపోతే ఎవరు కుటుంబంలో పెద్ద అయితే వారికి అయితే వారి ఖాతాలో అయితే జమ చేయనుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతు భరోసా సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటికే 1 ఎకరం నుంచి 15 ఎకరాల వరకు అయితే జమ చేయడం జరిగింది. రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సొమ్ము అనేది 15 ఎకరాలు అంటే దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు 8,248 కోట్ల మేర రైతు భరోసా సొమ్ము అనేది జమ చేయడం జరిగింది. 9,000 కోట్లు అనేది కేటాయించడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ రైతులు, దాంతోపాటు ఎవరికైనా టెక్నికల్ ఇష్యూ వచ్చాయో వారికి అయితే నిధులు జమ చేయడానికి ఈరోజు ఆస్కారం అయితే ఎక్కువగా ఉంది. కాబట్టి తప్పనిసరిగా మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయన్నమాట.
సో ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఉన్నా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా తప్పనిసరిగా మీరు రైతులకు ఏదైతే ఈ వ్యవసాయ అధికారిని, బ్యాంకును అయితే సంప్రదించి వాటిని సరి చేసుకున్నట్లయితే డబ్బులు పడడానికి అవకాశాలు అయితే ఉంది. ప్రభుత్వం చెప్పినట్లుగానే కొన్ని పథకాలను అయితే ప్రారంభిస్తుంది. దాదాపు వచ్చే 3 నెలలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ రాష్ట్ర వ్యాప్తంగా 12,000 కోట్ల రూపాయలు అనేది సేకరించడానికి ప్రభుత్వం ఇండెడ్ ఏదైతే బాండ్ల రూపంలో ఆర్బీఐ దగ్గర లోన్లు అనేది తీసుకోవాలని చూస్తున్నారనమాట. సో ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలోనే మరొక కొత్త పథకాన్ని ప్రారంభించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అది కూడా మహాలక్ష్మి 2500 పథకానికి సంబంధించి తాజాగా లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందుతున్నాయన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మీరు తప్పనిసరిగా ఈరోజు మీ ఫోన్లోకి మెసేజ్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉందన్నమాట.